Praise the Lord, hallelujah. Word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో షాలోం. ఈ సమయంలో మరి మనం గమనించుకున్నట్లయితే మీరు చూస్తున్నది పరిశుద్ధ గ్రంథం లైఫ్ వే స్టడీ బైబిల్. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, లైఫ్ వే స్టడీ బైబిల్. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, వచ్చి ఉంది. ఇది ఆఫర్లో నేను కొని ఉన్నాను. ఆఫర్లో నాకు పదమూడు వందల యాభై రూపాయలకి దొరికింది. చూడండి, ఇది జస్ట్ పైన ఇట్లా ఉంది. నేను ఇట్లా పర్పుల్ కలర్ తీసుకున్నాను. ఇది లెదర్ అండి. ఇది ఏదైతే ఉందో పైన ఈ అట్ట ఏదైతే ఉందో అది లెదరు. ఇదైతే మనకి ఇక్కడ లైఫ్ వే ఇండియా అని కూడా కనపడుతుంది. telugu study bible ఇది. మనం దానియేలు బైబిల్ గ్రంథం గురించి చూసాం కదా, అట్లాగే ఇది కూడా ఫస్ట్ ఇట్లా ఉంది. తర్వాత ఇక్కడ భర్త వంశవృక్షం, భార్య వంశవృక్షం ఇట్లా రాసుకోవడానికి ఇచ్చారు. ఇట్లా పుట్టినరోజులు, life way Telugu study Bible. మనకి ఇక్కడ కలర్స్ అనేవి ఇక్కడ ఇచ్చారు చూడండి, ఐఎస్బిఎన్ నెంబర్తో సహా. పర్పుల్ నేను తీసుకున్నది ఫస్ట్ది పర్పుల్, బ్లాక్ ఉంది, బ్రౌన్ ఉంది, రెడ్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, లైమ్ గ్రీన్ ఉంది, బ్లూ లెదర్. ఇన్ని రకాల్లో ఇన్ని కలర్స్లో దొరుకుతుంది. నేనైతే నాకు బ్లాక్ దొరకలేదు, పర్పుల్ దొరికితే పర్పుల్ నేను బుక్ చేసుకున్నాను. ఈ పైన ఈ రీతిగా విషయ సూచిక ఉంటుంది. Life way Telugu study Bible ఉపోద్ఘాతం దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తున్నా చూడండి. Life way Telugu study Bible ఉపోద్ఘాతం, life way Telugu study Bible విశేషతలు, స్టడీ నోట్స్ రచయితలు, వ్యాస రచయితలు, భౌగోళిక పటాలు, బైబిల్లో కనిపించే తునికలు కొలతలు, బైబిల్ని చదవడం అధ్యయనం చేయడం ఎలా, రూపాంతరం కోసం బైబిల్ పఠనం, పాత నిబంధన గ్రంథాల మూలం, వాటి వ్యాప్తి, ప్రమాణీకరణ, పంచకాండములు పరిచయం. ఈ రీతిగా మనం దానియేలు రెఫరెన్స్ బైబిల్ గ్రంథంలో కూడా ఇట్లా తునికలు కొలతల గురించి అన్ని రకాలుగా చూసాం. ఇది అట్లాగే ఉంటుంది, కాకపోతే ఇది హోల్మెన్ క్రిస్టియన్ బైబిల్, అంటే హోల్మెన్ క్రిస్టియన్ బైబిల్ నుంచి తర్జుమా చేయబడింది. ఇది ఇక్కడ మీకు కనపడుద్ది చూడండి, Holman Bibles, Holman version Bible ఇది ఈ రీతిగా ఉండిద్ది. హోల్మెన్ వర్షన్ బైబిల్ ఇది. మనకి ఈ రీతిగా బైబిల్ గ్రంథములోని పుస్తకములు ఈ రీతిగా ఉన్నాయి చూడండి, ఇట్లా వరుసగా కింద దాకిచ్చారు. ఈ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, కొత్త నిబంధన, లఘు రచనలు, ఆధ్యాత్మిక ధ్యానాలు. ఈ ఆధ్యాత్మిక ధ్యానాలు అనేవి లాస్ట్ పేజ్ నెంబర్ ఇక్కడ ఇచ్చారు చూసారా, ఇరవై నాలుగు యాభై రెండు. ఈ పేజ్ నెంబర్స్లో కొంతమంది పాస్టర్స్ వీటిల్ని ఒక ప్రసంగాలుగా రాశారు, షార్ట్ టర్మ్లో రాశారు. అక్కడ మనం చూస్తూ ఉన్నాం వాటిని. తర్వాత మనకి ఇక్కడ introduction to the Lifeway Telugu study Bible గురించి ఇంగ్లీష్లో రాశారండి. అసలు ఏంటి అసలు ఈ బైబిల్ గురించి అన్నది ఇంగ్లీష్లో కూడా ఇక్కడ రాయడం అనేది జరిగింది. ఇక్కడ చీఫ్ ఎడిటర్ నేమ్ ఇచ్చారు చూడండి, రెవరెండ్ డాక్టర్ జోయల్ జస్వంత్ గుమ్మడి అని చెప్పి చీఫ్ ఎడిటర్ నేమ్ కూడా ఇక్కడ ఇచ్చారు. తెలుగులో కూడా life way Telugu study Bible గురించి తెలుగులో కూడా వాళ్ళు రాయడం జరిగింది. అసలు ఈ బైబిల్ ఏంటి, దీని సంగతి ఏంటి అన్నది వివరంగా ఇక్కడ ఇచ్చారు. లైఫ్ వే స్టడీ బైబిల్ విశేషతల గురించి ఇక్కడ ఇచ్చారు చూడండి. ప్రతి పుస్తకాన్ని వివరణాత్మక ఉపోద్ఘాతం, సరిపోల్చే క్రాస్ రెఫరెన్స్లు, బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారి బైబిల్ పాఠ్యం, సిద్ధాంతాలు, విస్తృతమైన స్టడీ నోట్స్, భౌగోళిక పటాలు, మ్యాప్లు, పట్టికలు, చిత్రపటాలు, తునికలు, కొలతలు, ధ్యానాలు, కాలరేఖ, మొట్టమొదటిసారిగా క్యూఆర్ కోడ్తో కూడిన వీడియో ఉపదేశిక వనరులు, వ్యాసములు, యేసు చెప్పిన ఉపమానాలు, యేసు చెప్పిన అద్భుతాలు. లూకా సువార్త ఏ బోయడ్ లూటర్ అంటే లూకా సువార్త కామెంటరీ చేసింది ఏ బోయడ్ లూటర్. ఆయన కామెంటరీని ఈ పుస్తకంలో పొందుపరిచారు. ఇక్కడ చూడండి, గ్రంథ పరిచయం, గ్రంథ రచనాకాలం నాటి పరిస్థితులు, అంటే ఇలా ఉండిద్ది అనేది ఒక ఉదాహరణ ఇక్కడ చూపిస్తున్నారు మనకి. సరిపోల్చే క్రాస్ రెఫరెన్స్లు అంట ఇలా ఉంటాయి, ఇక్కడ ఇచ్చారు చూడండి. అంటే వాక్యం పక్కనే క్రాస్ రెఫరెన్స్ ఇలా ఉంటాయని చూపించారు. లేఖనాల పరిరక్షణ గురించి ఇట్లా సిద్ధాంతాలు, ఇట్లా ఈ రీతిగా ఉండిద్ది బైబిల్ అనేది ఒక జస్ట్ ఒక ఇంట్రడక్షన్ ఇచ్చారు బైబిల్ గురించి. భౌగోళిక పటాలు, మ్యాప్లు ఇట్లా ఉంటాయి అని చెప్పి ఇట్లా మనకి తర్వాత ఉత్తర రాజ్య పతనాంతరం యూదా ఎట్లా అక్కడ మనకి డేట్లు ఇయర్లతో సహా ఇచ్చారు. అట్లాగే చిత్రపటాలు ఇక్కడ మందస్సం గురించి ఇచ్చారు పాత నిబంధనలో. బైబిల్లో కనిపించే తునికలు కొలతల గురించి అంటే ఇలా ఉండిద్ది అని. తర్వాత ధ్యానాలు, రెవరెండ్ మల్లంపాటి దైవ వరప్రకాష్ గారు ఏదైతే ఆయన మీరెందుకు భయపడుచున్నారు అనే దాని మీద చిన్న వ్యాసం రాశారు అది. తర్వాత ఇక్కడ మనకి ఏ ఏ సంవత్సరంలో ఏమేం జరిగినాయి అన్నది. అదే రీతిగా మొట్టమొదటిసారిగా క్యూఆర్ కోడ్తో కూడిన వీడియో ఉపదేశకం. ఈ క్యూఆర్ కోడ్ ఏంటంటే ఇక్కడ మీకు క్యూఆర్ కోడ్ కనపడుతుంది కదా, గూగుల్ లెన్స్ మీ కెమెరా, మీ ఫోన్లో ఉన్న ఇప్పుడు కొత్తగా వస్తున్న కెమెరా ఫోనుల్లో కెమెరా ఆన్ చేయగానే ఓ పక్కన గూగుల్ లెన్స్ కనపడతాయి. ఆ గూగుల్ లెన్స్ ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీరు మిమ్మల్ని తెలుగు స్టడీ బైబిల్ అనే వెబ్సైట్లోకి తీసుకెళ్ళిద్ది. అక్కడ వీడియోల ద్వారా కూడా మీరు వినొచ్చు, లేదా కొన్ని రకాల టాపిక్స్ అక్కడ రాసుంటాయి ప్రతి పుస్తకం మీద కూడా, అవి కూడా మీరు చదవచ్చు ఆన్లైన్లో. ఒకవేళ ఈ బైబిల్ మీరు వెంట పెట్టుకుని వెళ్ళలేకపోతే మీరు ఆన్లైన్లో కూడా చదువుకోవచ్చు, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని. శరీరధారణ, క్రీస్తు శాస్త్రం, ఇట్లా వ్యాసముల గురించి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ శరీరధారణ, క్రీస్తు శాస్త్రం గురించి స్టీఫెన్ జే వెల్లం అని అయినటువంటి ఆయన కామెంటరీ చేశారు, దాన్ని మనం చదవచ్చు. యేసు చెప్పిన ఉపమానాలు చూడండి, ఇట్లా యేసు చెప్పిన ఉపమానాలు, బోధన ఉపమానాలు, సువార్త ఉపమానాలు, తీర్పు భవిష్యత్తును గురించి ఉపమానాలు, ఇట్లా మనం చూడొచ్చు. అంటే బైబిల్లో ఇవన్నీ ఉన్నాయని వాళ్ళు ముందు పేజీల్లో ఇట్లా చూపిస్తున్నారు మనకి. యేసు చేసిన అద్భుతాలు, అద్భుతాల గురించి కూడా చూడొచ్చు. ఈ రీతిగా బైబిల్ ఎలా ఉండిద్ది అని చేసుకొచ్చారు వాళ్ళు. The Life Way Telugu Study Bible panel chief editor ఎవరు, ఆయన ఏం చదువుకున్నారు, ఆయన అడ్రస్ ఏంటి, అదే రీతిగా జనరల్ ఎడిటర్స్ ఎవరైతే ఉన్నారు వాళ్ళందరి గురించి కూడా ఒక పేజీలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఎడిటోరియల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ గురించి, అక్నాలజ్మెంట్స్ గురించి, ట్రాన్స్లేషన్ కమిటీ గురించి, టైప్ సెట్టింగ్ అండ్ డిజైనింగ్, అదే రీతిగా స్టడీ నోట్స్ రచయితలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు జెనసిస్ ఆది కాండం ఉంది, దాని రచయిత ఎవరు, స్టడీ నోట్స్. అదే రీతిగా నిర్గమకాండం ఉంది, దాని రచయిత ఎవరు, అట్లా ప్రతి పుస్తకం దగ్గర కూడా ఆ పుస్తకాన్ని వివరించినటువంటి రచయితల గురించి కూడా ఇక్కడ వివరాలు ఇవ్వడం అనేది జరిగింది. మరలా మనము ప్రతి పుస్తకంలో కూడా చూస్తాము, ప్రతి పుస్తకం దగ్గర కూడా రచయితల పేర్లు చూస్తాం. ఎవరైతే ఆ పుస్తకాన్ని కామెంటింగ్ చేశారో మనం చూడొచ్చు. ముందుగా కూడా పుస్తకం యొక్క కామెంటరీ నేమ్స్ అనేవి ఇక్కడ ఇచ్చారు. వ్యాస రచయితలు, బైబిల్ని చదవడం అధ్యయనం చేయడం ఎలా, కావ్య జ్ఞాన గ్రంథాల పరిచయం, రూపాంతరం కోసం బైబిల్ పఠనం, ఇట్లా వ్యాసాలు ఎవరైతే రాశారో వాళ్ళ గురించి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే వ్యాసాలు ఎవరైతే వ్యాసాలు రాశారో వాళ్ళ గురించి ఇదంతా. భౌగోళిక పటాలు, మ్యాపులు, చార్ట్లు, చిత్రపటాలు. భౌగోళిక పటాలు, మ్యాపులు, అబ్రహాము వలస అంటే మ్యాపులు చిత్రపటాల గురించి ఎవరెవరి గురించి ఏంటన్నది మనం చూడొచ్చు. చార్టులు, ఏమేం చార్ట్లు ఉన్నాయి ఈ లైఫ్ స్టడీ బైబిల్లో అంటే పది ఆజ్ఞలు, బలార్పణ వ్యవస్థ, యూదుల పండుగలు, ఇవన్నీ చార్ట్ల రూపాలు ఉన్నాయంట. చిత్రపటాలు, నిబంధన మందసం గురించి, ప్రత్యక్ష గుడారం గురించి, కాలరేఖ గురించి, అదే రీతిగా బైబిల్లో కనిపించే తునికలు కొలతల గురించి ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు చూడండి. పాత నిబంధన, కొత్త నిబంధన, తునికలు కొలతలు, బరువులు కొలతలు, పొడవు కొలతలు, ఇవన్నీ పాత నిబంధన కొత్త నిబంధన, ద్రవకాల కొలతలు, ఇవన్నీ కూడా.
ఈ లైఫ్ వే స్టడీ బైబిల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మొదట్లోనే మనకి బైబిల్ చదవడం, అధ్యయనం చేయడం ఎలా, జార్జ్ హెచ్ గత్రి అని ఆయన రాశారు. దాని గురించి ఇక్కడ మనం చదవచ్చు. బైబిల్ చదవడం, అధ్యయనం చేయడం ఎలా ఇక్కడ ఉందో చూడండి. మొదట్లోనే మనం వీటిని చూస్తున్నాం. ఇదంతా కూడా ఒక వ్యాసం, చదవచ్చు మనం. పాత నిబంధన గ్రంథాల మూలం, వాటి వ్యాప్తి, ప్రమాణీకరణ, జెరేమీ రాయల్ హోవర్డ్ అని ఆయన రాశారు. దాని గురించి కూడా మనం ఇక్కడ చదవచ్చు. హెబ్రీ గ్రీకు అక్షరమాల కూడా ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి. హెబ్రీ గ్రీకు అక్షరమాల ఇచ్చారు ఈ బైబిల్లో. దాని ద్వారా కూడా మనం హెబ్రీ గ్రీకు అక్షరమాల గురించి నేర్చుకోవచ్చు ఈ బైబిల్లో మనం. తరువాత పాత నిబంధన గ్రంథము ఇక ప్రారంభం అవుతుంది, చూద్దాము. పంచకాండముల పరిచయం, దానియేల్ I black అని ఆయన రచించారు. పంచకాండముల పరిచయం గురించి మనం చదవచ్చు. పంచకాండాల పరిచయం చాలా ఇంపార్టెంట్. పంచకాండాల గురించి దాని గురించి రాశారు, మనం చదవచ్చు. తర్వాత పాత నిబంధన కెనాన్లు, ప్రామాణిక గ్రంథాలు. కెనాన్ అంటే కొలత. ఈ కెనాన్ల గురించి కూడా ఇక్కడ ఇచ్చారు, మనం చదవచ్చు. చారిత్రాత్మక పుస్తకాలు ఏంటి, జ్ఞానము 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 జ్ఞాన గ్రంథాలు ఏంటి, మిగతా ఏంటి, పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు, నిబీం అంటే ఏంటి, కెతూబీం అంటే ఏంటి, ఇట్లా ఇచ్చారు, చూడొచ్చు మనం. ఇక ప్రతి పుస్తకం యొక్క ప్రారంభం ఇలా ఉండిద్ది. ఆది కాండము అని ఉంది కదా, ఆది కాండాన్ని రాబర్ట్ డి బెర్గాన్ అని ఆయన రచించారు. గ్రంథ పరిచయము, గ్రంథ రచన కాలం నాటి పరిస్థితులు, అదే రీతిగా గ్రంథ సందేశము, ఉద్దేశము, ఈ రీతిగా బైబిల్లో ఈ గ్రంథం పాత్ర ఏంటి, గ్రంథ నిర్మాణం ఏంటి, గ్రంథ విభజన అంటే అధ్యాయాలను విభజించడం అన్నమాట. ఈ రీతిగా యాభై అధ్యాయాల్ని ఈ రీతిగా వివరించుకుంటూ వస్తారు, విడగొట్టుకుంటా. ఇక్కడ మనకి యాభై అధ్యాయాలు విడగొట్టారు. అయితే లాస్ట్లో ఇక్కడ మీరు చూడండి, క్యూఆర్ కోడ్ ఇచ్చారు. ఈ గ్రంథాన్ని గురించి మరింత లోతైన అవగాహన కోసం సంబంధిత వీడియో వనరులు, బోధనలు, ధ్యానాలను వీక్షించడానికి మీ ఫోన్లో కెమెరాను గాను లేదా క్యూఆర్ స్కానర్ యాప్ను గాని ఉపయోగించి ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. ఇంటర్నెట్ లింక్ మీద క్లిక్ చేసి అధ్యయన వనరులను చేరుకోండి. అంటే స్కాన్ చేయంగానే మీకు ఒక లింక్ ఓపెన్ అయిద్ది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఆది కాండంలోనికి వెళ్తారు. అక్కడ వీడియోలు కూడా ఉంటాయి, చూడొచ్చు. ఈ లైఫ్ వే స్టడీ బైబిల్లో ఈ రీతిగా క్యూఆర్ కోడ్ అనేది ఇచ్చారు. ఇక చూడండి, శూన్యము నుండి సృష్టి ఇట్లా ఉండిద్ది. అంటే ఆది కాండాన్ని వివరించుకుంటూ వస్తారు. క్రాస్ రిఫరెన్స్లు ఉంటాయి బోల్డ్ అన్ని, ఇట్లా క్రాస్ రిఫరెన్స్లు ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ ఒకటో అధ్యాయం ఒకటో వచనము, రెండో వచనం ఉంది, మూడు నాలుగు ఐదు వచనాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన రెఫరెన్స్లన్నీ ఆ పక్కన క్రింద ఇచ్చారు చూడండి. ఈ రీతిగా వివరించుకుంటూ వస్తారు ఆది కాండాన్ని. ఇది స్టడీ బైబిల్ కదా, చాలా మందికి బైబిల్ విద్యార్థులకి అదే రీతిగా బైబిల్ని బాగా నేర్చుకోవాలి అనుకునే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. చూసారా క్రాస్ రెఫరెన్స్లు. తర్వాత ఈ రీతిగా వివరణ అనమాట. కొన్ని వచనాలు, క్లిష్టమైన వచనాల గురించి వివరణ ఇస్తారు ఇట్లా. మూడో అధ్యాయం పదహారు వచనం ఇట్లా అన్ని వచనాలు వివరణ ఇస్తారు, కానీ కొన్ని వచనాలకి మరీ ఎక్కువగా వివరణ అనేది ఇస్తారు. ఈ రీతిగా ఉండిద్ది మీకు వివరణ. నేను త్వర త్వరగా కొన్ని కొన్ని పుస్తకాలు చూపించుకుంటూ వెళ్ళిపోతాను మీకు నేను, మీరు చూడండి. ఎందుకంటే ఇది చాలా రెండు వేల ఐదు వందల పేజీలు కలిగిన లైఫ్ వే స్టడీ బైబిల్ ఇది. చూసారా, ఇవన్నీ క్రాస్ రెఫరెన్స్లే. పక్కన మనకు కనపడుతుంది క్రాస్ రెఫరెన్స్లు, ఇవన్నీ ఇవన్నీ క్రాస్ రెఫరెన్స్లే ఇవన్నీ ఇట్లా. ఈ కింద వివరణ కామెంటరీ అనమాట ఇదంతా కూడా. పైనేమో ఇక్కడ వచనాలు కనపడుతున్నాయి మనకి, ఇదంతా వచనాలు, దానికి సంబంధించిన వివరణ ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రీతిగా మనకి ఉంది. తర్వాత ఇక్కడ మీరు మ్యాప్లు, ఇదిగోండి మ్యాప్లు కూడా చూడొచ్చు ఈ రీతిగా మీరు. ఇదేంటో చూడండి, కాస్పియన్ సముద్రం. ఈ రీతిగా మీరు మ్యాప్లు కూడా చూడొచ్చు. మ్యాప్లు కూడా మనకు అర్థమయ్యేటట్టుగా ఇచ్చారు. తర్వాత నిర్గమకాండం ప్రారంభం, నిర్గమకాండం గ్రంథ పరిచయం ఏంటి, రచనాకాలం నాటి పరిస్థితులు ఏంటి, అదే రీతిగా గ్రంథ సందేశం దాని ఉద్దేశం ఏంటి, ఈ రీతిగా మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. బైబిల్ గ్రంథ పాత్ర ఏంటి, గ్రంథ నిర్మాణం ఏంటి, గ్రంథ విభజన, ఇట్లా చెప్పాను కదా. ఎన్ని అధ్యాయాలు ఉంటే అన్ని అధ్యాయాలను విడగొట్టి విభజన అనేది ఇవ్వడం జరిగింది నలభై అధ్యాయాలని. తర్వాత ఇక గ్రంథం యొక్క వివరణ కామెంటరీ అనేది మొదలైంది. ఇట్లా ప్రతి గ్రంథం కూడా ఇక్కడ కూడా మీకు క్యూఆర్ కోడ్ ఇచ్చారు చూడండి. ప్రతి గ్రంథానికి కూడా క్యూఆర్ కోడ్ అనేది కామన్ అనమాట. ఇట్లా మీరు చూడొచ్చు. ఈ బైబిల్ మీరు ఎవరైనా స్టడీ చేసే వాళ్ళు ఉంటే కొనుక్కోండి, ఆన్లైన్లో మీకు దొరుకుతుంది. నేను కింద లింక్ ఇస్తాను. ప్రతి పుస్తకం కూడా ఇంతే, ఇట్లా ప్రతి పుస్తకంలో ఇలా ఉండిద్ది. తర్వాత మీరు ఇంకా చూస్తే యేసుక్రీస్తు మాట్లాడిన మాటల్ని రెడ్ ఫౌంట్ బైబిల్ అంటాం కదా మనం, అట్లా వీళ్ళు కొద్దిగా ఇట్లా కొద్దిగా ఇట్లా బ్రౌన్ కలర్లో ఇచ్చారు యేసుక్రీస్తు మాట్లాడిన మాటల్ని మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇట్లా యేసుక్రీస్తు ప్రభు మాట్లాడిన మాటలు మాత్రం ఇట్లా కొద్దిగా బ్రౌన్ కలర్లో ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు ఒక ప్లస్ పాయింట్ ఇందులో. అంటే యేసుక్రీస్తు ఎక్కడ మాట్లాడాడో ఈజీగా మీకు ఐడెంటిఫై అనేది అయ్యిద్ది బైబిల్లో.
చూడండి, ఈ రీతిగా ఉంది ఈ బైబిల్. స్టడీ బైబిల్ అండి ఇది, చాలా ఉపయోగకరంగా ఉండిద్ది. మీరు ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోండి. ఎఫెసీయులకు రాసిన ప్రతి పుస్తకానికి కూడా ప్రారంభంలో ఈ రీతిగా గోల్డ్ కలర్ ఇచ్చి పేజీ వివరణ అనేది ఇస్తున్నారు. లాస్ట్లో కొద్దిపాటిగా పదకోశం కన్కోడెన్స్ అనేది ఇచ్చారు. కొన్నిట్ల మీద అధికారము అంటే అధికారానికి సంబంధించిన మాటలు ఎక్కడెక్కడెక్కడ ఉన్నాయి, అట్లా కొన్ని పేజీలు మాత్రం ఇట్లా కన్కోడెన్స్ అనేది ఇచ్చారు. అది కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కన్కోడెన్సే. లాస్ట్లో కొద్దిపాటిగా కన్కోడెన్స్ ఇచ్చారు. ఇట్లా మీరు ఈ కన్కోడెన్స్ను కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత మొదట్లో చూసాం కదా వ్యాసాలు రాశారని, పశ్చాత్తాపం గురించి రెవరెండ్ గొల్లపల్లి మోజెస్ చౌదరి గారు ఒక వ్యాసాన్ని రాశారు. దాన్ని చిన్న ప్రసంగం లాగా ఉండిద్ది, ఇట్లా లాస్ట్లో పొందుపరిచారు వీటిని. అట్లాగే వర్ధిల్లాలంటే రెవరెండ్ ముల్లపాటి దైవ వరప్రకాష్ గారు రాశారు చిన్నపాటి వ్యాసం. వాటి గురించి చిన్న వ్యాసాలు ఈ ఆఖర్లో ఇచ్చారు. అవి కూడా మీరు చదవచ్చు ఆధ్యాత్మికంగా ఎదగడానికి. ఇదిగా ఇప్పుడు కొత్తగా వస్తున్న బైబిల్లో మనకు ఆఖరిలో మ్యాప్లు ఇచ్చినట్లుగా ఈ బైబిల్లో కూడా ఆఖరిలో మ్యాప్లు అనేవి ఇచ్చారు ఈ రీతిగా. ఈ బైబిల్ వెనకాల భాగం ఈ రీతిగా ఉంది. విశేషాలు చూడొచ్చు మీరు. ఈ రీతిగా ఇచ్చారు యాష్ గ్రూప్ అని. బైబిల్ ఇట్లా ఉంది. ప్యూర్ లెదర్ అండి ఇది, పర్పుల్ కలరు. పూర్తిగా రెండు వేల నాలుగు వందల డెబ్బై పేజీలు కలిగిన స్టడీ బైబిల్ అండి ఇది. ఈ తెలుగు స్టడీ బైబిల్లో ఏమేమి ఉన్నాయో మరి ఒకసారి మీకు ఆఖరిలో ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. Life way Telugu study Bible విశేషతలు మొత్తము కూడా వీళ్ళు పదిహేను రకాల విశేషతలు ఇచ్చారు. ఒకటి, ప్రతి పుస్తకాన్ని వివరణాత్మక ఉపోద్ఘాతం, సరిపోల్చే క్రాస్ రెఫరెన్సులు, బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారి బైబిల్ పాఠ్యం, టెక్స్ట్, సిద్ధాంతాలు, విస్తృతమైన స్టడీ నోట్స్, భౌగోళిక పటాలు, మ్యాప్లు, పట్టికలు, చిత్రపటాలు, తునికలు, కొలతలు, ధ్యానాలు, కాలరేఖ, మొట్టమొదటిసారిగా క్యూఆర్ కోడ్తో కూడిన వీడియో ఉపదేశిక వనరులు, వ్యాసములు, యేసు చెప్పిన ఉపమానాలు, యేసు చేసిన అద్భుతాలు. ఇవి ఈ బైబిల్లో ఉన్నటువంటి విశేషతలు.